ఆవిడ చాలా రోజుల నుండి బయటకు వెళ్దాం ఉంటుంది. సరేలే అని చెప్పి బయ- ఈరోజు వీలు చేసుకొని బయలుదేరాం. శొంఠ్యాం దాటంగానే వర్షం స్టార్ట్ అయింది. మన ఇంతకీ మీకు చెప్పడం మర్చిపోయాం కదా, ఎక్కడికైనా ఇక్కడ శొంఠ్యాం దాటాక కొద్దిగా ముందుకెళ్తే స్వర్ణసాయి టెంపుల్ అనేది ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది. అక్కడికైనా బయలుదేరాం. చూడండి, వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. మధ్యలో ఒక దగ్గర ఆగాం. ఇక్కడ కొండలు చూస్తే కనిపించట్లేదు కదా, ఆ కొండల మీద అంతా వర్షం స్టార్ట్ అయింది. దగ్గరికి వెళ్ళాక అది కూడా చూపిస్తాను చూడండి.
మనం రోజు అందరం కోరుకుంది.
ఎక్కడికి వచ్చామండి స్వర్ణసాయి టెంపుల్కి. వర్షంలో కష్టపడి ఇష్టపడి వచ్చాం. కాకపోతే ఆరతి ఇచ్చి తలుపులు వేసేసారు.